హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరికీ ముఖ్యంగా హ్యాపీ సండే.
ఎన్నిసార్లు తీస్తుందో అది.
సో ఫ్రెండ్, మరి ఈరోజు అయితే సండే స్పెషల్గా వీడియో అయితే కంటిన్యూ చేసుకున్నానండి. సో మీతో నేను వీడియోలో అయితే ఆపరేషన్కి వెళ్ళక ముందు వీడియోలో మాట్లాడినా.
జిమ్మా, ఎన్నిసార్లు తీస్తావు? ఇదే వేసుకుంటావా?
సో మరి అప్పుడు మాట్లాడినా కదా వీడియోలో. సో మరి ఈరోజు సండే స్పెషల్గా వీడియో అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. మళ్ళీ ఆపరేషన్ వెళ్ళకముందు అయితే వీడియో మాట్లాడినా కాబట్టి ఆపరేషన్ అయితే అయిపోయిందండి.
ఏమి నీ పని ఇప్పించుకో అన్నా.
చాలా సంతోషంగా ఉంది నాకైతే.
చేయి చూసాడా గాజులు వేసాడా, చేయి చూసాడా గాజులు వేసాడా, అందం లేదని వదిలేసాడా, అందం లేదని వదిలేసాడా, అందాల మైసమ్మ,
సో మరి ఇంకా ఆపరేషన్ చేయించుకుంటానో లేదో అని చాలా భయంగా ఉండే. సో ఆపరేషన్ అయితే అయిపోయింది, దేవుని దయ, సంతోషంగా అయితే ఉన్నా నేను. సో ఈ రోజుకైతే ఆపరేషన్ అయిపోయి ఫైవ్ డేస్ అయిందండి. సో ఇంకా చిన్న నాకు డెలివరీ డెలివరీ అయ్యి పదమూడో తారీఖు వస్తే ఈరోజు పదో తారీఖు అండి.
అందాల నరసమ్మ కదా, మన మైసమ్మ అంట. మైసమ్మ అవలమ్మ.
ఇంకా త్రీ డేస్ ఉంటే వన్ మంత్ కంప్లీట్ అయ్యి టూ మంత్స్లోకి పడుతుంది అనమాట. చిన్న పాపకి కిసురు పూసలు, నల్ల గాజులు, తెల్ల గాజులు అవన్నీ ఉంటాయి కదా, ఆడ మగ పూస అంటారు కదా, సో చాలామంది అంటారులేండి. వాటిని అయితే ఈరోజు వన్ వన్ మంత్ లోపే వేయాలని తీసుకొచ్చింది అక్క అయితే. సో వీడియో అయితే కంటిన్యూ చేసుకున్నాను నేను, వాటన్నిటిని మీతో షేర్ చేసుకుందామని. సో మరి దాన్ని అయితే మీకు చూపిస్తానండి. మా చిన్న పాప మా చిన్న పాప కూడా చాలా రోజులైంది కదా పుట్టినప్పుడు వీడియోలో కనిపించింది. సో మరి ఈరోజు అయితే అన్నిటినీ వేసి వేస్తూ మీకు చూపిద్దామని వ్లాగ్ అయితే కంటిన్యూ చేసుకున్నా. అందరికీ ముఖ్యంగా హ్యాపీ సండే అండి. సో మరి మీరు కూడా సండే స్పెషల్గా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, సరేనా? మరి ఇంకా ఈరోజు అయితే ఇంకా వీటిని చూపిద్దామని వ్లాగ్ అయితే కంటిన్యూ చేసుకున్నా కాబట్టి అక్క అయితే ఏంటేంటివి తెచ్చిందో వాటన్నిటిని మీతో షేర్ చేసుకుంటా. సో మరి ఇంకా ఆలస్యం చేయకుండా వాటిని అయితే చూద్దాం, సరేనా? చిన్న పాపను కూడా చూపిస్తాను, కామెంట్ ద్వారా తెలియజేయండి చిన్న పాప అయితే ఎలా ఉందో, ఓకేనా? చూడండి, వీటన్నిటిని అయితే నేను అక్క అయితే తీసుకొచ్చింది.
కాదు, చూ చూసా చూస్తాను కానీ డబ్బులు మాత్రం వెయ్యి.
సో మరి ఇంకా చిన్న పాప అయితే ఇక్కడ ఉంది చూడండి, ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలియజేయండి. పుట్టినప్పుడు అయితే చాలా తెల్లగా ఉందిలేండి, మా ఊరు నీళ్ళకైతే కొంచెం నల్లగా అయింది మా చిన్న పాప.
ఆ? యూట్యూబ్ ఛానల్,
చూడండి
యూట్యూబ్
పండుకుంటాను. కూరలన్నా చేసుకునండి, పూలన్నా చేసుకునండి, మాట్లాడుకుంటా. ఏడు గీరుతారు చూడు, ఏడు గీరుతారు చూడు.
పిచ్చుకోడాడు వాడే.
చేస్తాను. రాసులకక్క, చిత్రక్క, అది చిలకక్క, చిత్ర.
చూడండి, ఇవన్నీ నెలలోపు అయితే వేస్తారనమాట. సో నెలలోపు వేసినామనుకో ఏమి ఏమి ఉండదు అనమాట. చిన్నపిల్లలు కక్కుతూ ఉంటారు కదా, ఇది కక్కడ పూస చూడండి, మా అమ్మ కడుతుంది కాబట్టి నెలలోపు వేయాలని నిన్న మా అక్కతో తెప్పించింది. ఇంకా రెండు ఐటమ్స్ తక్కువ వచ్చినాయిలేండి దీంట్లోకి. రాగి, అవి రాగి కడాలు అంటారు కదా, దిష్టి తాకకుండా రాగి కడ రాగి కడాలు, తర్వాత మడతలం అయితే మరిచి వచ్చింది చూడండి మా అక్క.
మళ్ళీ ఇంకా వాళ్ళ నాన్నకన్నా చెప్పాలి, సో బయటికి వెళ్ళినప్పుడు తీసుకురమ్మని చిన్న పాపకి. మళ్ళీ ఇంకా త్రీ డేస్ ఉంటే నెల వెళ్ళిపోతుంది కాబట్టి మడతాళం కూడా కట్టాలి కదా, అందు గురించి. సో త్రీ డేస్ లోపు మడతాళం కూడా కట్టినామనుకో, కాళ్ళకు అవి వేసినామనుకో ఏమి ఇబ్బంది ఉండదు పిల్లకు. పిల్లలకి దిష్టి గిష్టి ఏం తాకదనమాట. సో మా దాంట్లో అయితే ఇలా చేస్తారు చూడండి, మీ దాంట్లో ఎలా చేస్తారో నాకైతే తెలీదు. ఇప్పుడు ఏంటి వేస్తావు?
గాజులు,
గాజులు అవి కిసరు పూస, అవి ఏంటివి?
చాలా గాజులు,
నల్ల పూసలు కదా, నల్ల పూసలు తెల్ల పూసలు.
తెల్ల పూసలు. ఏయ్ చెయ్యి ఎట్లా పెట్టవే?
మా పిల్ల ఏమో చేస్తారంట.
వేసేయాలి మిషన్ లేకి. ఎండకు వచ్చాం కదా పే. ఈ రంగెండకి ఎట్లా ఏరుతాను అంతసేపు?
ఏం చేస్తావు వదినే చేనులో? తెల్లకాయలు ఏరుతావా?
ఇదేం పట్టదు
వస్తుందిలేమా, నీకే నీకు రాకుండా ఉంది.
మరి గిట్టే కదా, గిట్టు గిట్టు పెట్టాలా?
మా సంగ పెట్టు. సరిపే వదినే వాషింగ్ మిషన్లోనా?
సరిపోయి ఆడేద్దానికి. ఇవి కిసరు పూసలే కదా ఇవి. కిసరు పూసలేనా?
కిసరు పూసలా? మరి ఇది ఏడదామా?
అది
ఇది కూడా కిసరు పూసే కదా.
నాలుగు గదులు వేస్తానా?
ఇంకా ఇవి మనమా, ఇంకా ఇవి
అది ఆడి పూస మూడు పూస
ఇవి ఏంటి గడతారమ్మా ఇవి?
పూస మూడు పూస కట్టాల కిసరు
మా అమ్మ అన్నీ తెచ్చేది, మడతలం తెచ్చలేదా పిల్ల?
వేసాం.
కట్టేది ఇది కక్కడ పూస కదమ్మా, గొంతులేది.
రాగివి గబోటి తేవాలి చూడు, కడ కడాలు అయిపోయి చూడు.
సరిపోయినాయా
నాలుగు గదులు కానీ వేయాలి కదా.
వదిన? నల్ల గాజులు తెల్ల గాజులు రెండే ఎలా? రెండు తెచ్చేదే, నల్ల గాజులు తెల్ల గాజులు. వీటిని వీటిని మడతలంకి వేస్తావు కదమ్మా, మడతలం తెచ్చలేదు కాబట్టి ఇంకా రెండు వస్తువులు తెచ్చలేదు.
నీళ్ళు పోసినప్పుడు ఒకటే మూడేనా ఇవి?
ఎవరుమే అవి నాలుగు ఇవి నాలుగు తెచ్చేదే. ఇంకోటి ఉంటుంది చూడు, కింద పడి ఉంటుంది మా అక్క.
ఇంకోటి ఏడాది వాళ్ళ దూరిపోతావు, ఏం చేస్తుంటావు? ఊరికే వేయాలంటే వేయాల అవునా? లావు కావాల, చేతులకు గాజులు నిలబడాలంటే ఇది నిలబడాల.
కానీ నెల నెలలోపు వేయాలని అయినా సరిపోవులేమా కొంచెము
ఐదు నెలలన్నా మూడు నెలలన్నా పడాలి అట్లంటే. ఎక్కడ లోపల వేస్తే బాగా కదా.
లోపల వేయాలంటారు కదా వదిన, నెలలోపు వేసినట్టు ఇప్పుడు ఇంకా మూడు దినాలు ఉంటే నెల వెళ్ళి రెండు నెలలే పడుతుంది కదా అట్లా.
అవే పెద్దగా అవుతారు అక్కడ. అట్లా ఏగి ఇట్లా ఏగి దినాలు ఒకటి పడతారా, రెండు మూడేళ్ళు కళ్ళు మూసుకుంటే అయితే అవి బలుగు వారాలని.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. సో మరి వీడియో అయితే ఉదయం నుంచి కంటిన్యూ అవుతుంది. సో మరి ఇంకా మొత్తానికైతే చాలా సంతోషంగా అయితే ఉన్నా. పడుకొని పడుకొని ఇప్పుడే లేచినాను లేండి. సో ఇప్పుడే లేచినాను కాబట్టి సో పూర్తి వీడియో అయితే ఎండింగ్ చేద్దాం. మళ్ళీ ఇంకా వీడియో అయితే వదలడానికి ఆలస్యం అవుతుంది కదా అని. సో మరి మొత్తం వీడియో అయితే మాట్లాడడానికి అయితే మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేసినానండి. మరి ఈరోజు అందరికీ ముఖ్యంగా హ్యాపీ సండే. మళ్ళీ ముఖ్యంగా ఈరోజు ఏంటంటే మా మేనమామ కొడుకు ఎంగేజ్మెంట్ ఉందండి. నేను వెళ్ళలేదని చాలా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఇంక అందరు వచ్చినారు, మా బంధువులు అందరు వచ్చినారు. ఇంకా నేను ఒక్కతే ఇంకా ఇలా డెలివరీ అయింది కదా, ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు. ఇంట్లో అయితే ఉన్నా. మొత్తానికైతే నాకు చాలా బాధగా ఉంది. అందరితో సంతోషం లే అందరితో సంతోషంగా ఉండే అదృష్టం నాకు లేకపోయింది కదా అని. సో పెళ్ళిలోపు ఇంకా పెళ్ళి ఒక వన్ మంత్ తర్వాత లేండి. సో పెళ్ళిలోపు నేను ఇంకా దేవుని దయ పూర్తి కవర్ అప్ అవ్వాలి. పెళ్ళి అయితే సందడి సందడిగా చేయాలి. సో పెళ్ళి వీడియోస్ కూడా మీతో ఉంటాయి, మీకు పెడతలేండి. ఎందుకంటే ఎంగేజ్మెంట్కి నేను ఎంట్రీ అవుతలేదు కాబట్టి. సో ఎంగేజ్మెంట్ వీడియో అయితే ఉండదు, సొంతం మా అమ్మ వాళ్ళ అన్నయ్య కొడుకుది. సో మరి ఇంకా ఎంగేజ్మెంట్ వీడియోస్ మాత్రం ఉండవు. సో పెళ్లి వీడియోస్ అయితే మీకు మీతో షేర్ చేసుకుంటాను లేని. మొత్తానికి అయితే అప్పటిలోపు నేను బాగుంటా. సో మరి ఇంకా ఈరోజైతే ఫ్రెండ్స్ సండే కదా, ఈరోజు వీడియో రేపటి రేపటికైతే వస్తుందిలేండి. ఎందుకంటే ఈరోజు వీడియో తీసినాం అనుకో ఒక రోజు తర్వాతనే వస్తుంది కదా, అట్లా అనమాట. సో మొత్తానికైతే అందరికీ హ్యాపీ సండే. మరి ముఖ్యంగా ఏంటంటే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఎప్పటికెప్పుడు వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. మా ఛానల్ని మీరు ఎప్పటికెప్పుడు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.